ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఓడిపోతామనే భయం కొద్దీ మభ్యపెట్టి మాయ చేసి మళ్ళీ అధికారంలో రావటానికి కుయుక్తులు పన్నుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా రాష్ట్రంలో 50% బీసీ సామాజిక వర్గం ఉంటే ఆ బీసీ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవటానికి వారికి సామాజిక న్యాయం చేస్తున్నానని, మరి వాళ్ళకి సీట్లు కేటాయించి పెద్ద పీట వేస్తున్నానని ఈనాడు అబద్ధాలు చెప్పి బీసీ ఓట్లని గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మాట నేను ఈ సమావేశ ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా, ఓడిపోయే సీట్లకి బీసీలకు ఇవ్వటం ఎక్కడి సామాజిక న్యాయమో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈనాడు రాష్ట్రంలో మరి ముఖ్యంగా Rayalaseema ప్రాంతంలో బీసీలకు ఎన్ని టికెట్లు ఇచ్చారు అనే విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. Rayalaseema లో 62 శాసనసభ స్థానాలుంటే అందులో తన సామాజిక వర్గానికి 42 స్థానాలు కేటాయించారంటే ఇది ఎక్కడి సామాజిక న్యాయమో ఈనాడు ప్రజలు గమనించాలని మనం చేస్తున్నా. అందులో 11 ఎస్సీలు స్థానాలు పోగా బీసీలకు కేటాయించింది Rayalaseema లో కేవలం 7 స్థానాలు శాసనసభ స్థానాలు అనే విషయాన్ని ఈనాడు స్పష్టంగా ప్రజల ముందు ఉంచదలుచుకున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం 4% మాత్రమే ఉన్నారు. వారికి ఈ 170 స్థానాల్లో 49 స్థానాలు ఈనాడు వారి సొంత సామాజిక వర్గానికి ఇచ్చి సామాజిక న్యాయం చేశారని గొప్పలు చెప్పుకోవటం ఈనాడు విడ్డూరంగా ఉంది. అదే రకంగా బీసీలు 50% ఉన్న బీసీలకి కేవలం 41 శాసనసభ స్థానాలు మాత్రమే ఇచ్చారనే విషయాన్ని కూడా ప్రజలు గమనించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా బీసీ వర్గాలు గమనించవలసిన అవసరం ఉంది. ఎస్సీలకి ఎస్టీలకి రాజ్యాంగ పరంగా అంబేద్కర్ గారు వారికి చట్టసభలలో మరి పాల్గొనే అవకాశం రిజర్వేషన్ ద్వారా కల్పించారు. అవి కూడా నేనే ఇస్తున్నాను, ఎస్సీలకి కూడా ఎస్టీలకు కూడా నేను స్థానాలు కల్పించాను, నా వల్లే వారికి పోటీ చేసే అవకాశం వచ్చింది అన్నట్టుగా ఈనాడు మరి గొప్పలు చెప్పుకోవటం చాలా హాస్యాస్పదంగా ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. 175 స్థానాల్లో 81 స్థానాల్ని, శాసనసభ స్థానాల్ని ఆయన అభ్యర్థులు మార్చారు, కొత్త అభ్యర్థుల్ని పెట్టే ప్రయత్నం చేశారు. అందులో కేవలం రెడ్డిలు సామాజిక కులం, వారి సొంత సామాజిక కులం వారిని మార్చింది తొమ్మండుగురే మార్చారు. 81లో తొమ్మండుగురిని మాత్రమే సొంత సామాజిక వర్గాలైన వారిని మార్చారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా 90% బీసీ వర్గాలకు చెందిన వారిని మరి స్థానాలు లేకుండా గతంలో పోటీలు చేసి గెలిచి ఎమ్మెల్యేలుగా ఉన్నవారు బీసీలని పక్కన పెట్టిన విషయాన్ని కూడా ఈనాడు బీసీలు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాం. 7 పార్లమెంటు స్థానాల పరిధిలో ఒక్క బీసీకు కూడా టికెట్ ఇవ్వకుండా ఈనాడు సామాజిక న్యాయం చేశానని గొప్పలు చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ప్రజల్ని, ముఖ్యంగా బీసీలని వంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మంత్రివర్గంలో కూడా నేను బీసీలకి స్థానం కల్పించాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఎవరు ఏ బీసీ మంత్రి కూడా స్వచ్ఛందంగా స్వాతంత్రంగా తన మంత్రి పదవిని నిర్వహించుకునే అవకాశం లేకుండా చేశారు. రాష్ట్రంలో 5 పెత్తందారులను కేటాయించారు. 5 పెత్తందారులు సొంత సామాజిక వర్గానికి చెందిన ఐదుగురికి సామంత రాజులుగా వారికేమో రాష్ట్రాన్ని విభజించారు. వారి చెప్పు చేతులలోనే బీసీలు నడవలసిన పరిస్థితి వచ్చింది తప్ప వారు స్వాతంత్రంగా పని చేయలేకపోయారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. టీటీడీ ప్రతిష్టాత్మకమైన తిరుపతి దేవస్థానానికి మీరు బీసీలను ఎందుకు చైర్మన్గా పెట్టట్లేదు? అదే రకంగా ప్రతిష్టాత్మకమైన ఏపీఆర్టీసీకి మీరు ఎందుకు మరి బీసీలని మరి చైర్మన్గా చేయట్లేదు? ఏపీఐఐసికి మరి పెద్ద సంస్థ, దానికి మరి బీసీలను ఎందుకు నియమించట్లేదు అనేది కూడా ఈ సందర్భంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ప్రభుత్వపరమైన సలహాదారులు కానీ, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు కానీ మరి వాళ్ళకి బీసీలకి ప్రాధాన్యత ఇవ్వకుండా మరి ఎవరికి మీరు ఇస్తున్నారు, ఎక్కువ మందిగా ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ఈనాడు స్పష్టంగా కనబడుతుంది. బీసీలకి సలహాదారులు కానీ, యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు నియమించడంలో కానీ బీసీలకు అన్యాయం చేస్తున్నారనేది ఈనాడు సుస్పష్టం అవుతుంది. కాబట్టి బీసీలకు పెద్దపీట వేశారని చెప్పి ఓడిపోతున్న స్థానాలు ఓడిపోయటానికి మరి అక్కడ అక్కడ వైఎస్ఆర్సీపీ తప్పనిసరిగా ఓడిపోతున్న స్థానాలు మాత్రమే ఈనాడు బీసీలకు కేటాయించి ఈనాడు బీసీలకు ఎక్కువ స్థానాలు ఇచ్చానని గొప్పలు చెప్పుకొని బీసీలని మాయ చేసి మభ్యపెట్టి బీసీ ఓట్లను కాజేయడానికి చేస్తున్న ప్రయత్నం ఈనాడు ప్రజలు గమనిస్తున్నారు. జగన్ రెడ్డి ఎన్ని జిమిక్కులు చేసినా బడుగు బలహీన వర్గాలు జగన్ రెడ్డికి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.